ఉషా గారు, ఇప్పుడు మోహన్ గారు ఒక మాట అన్నారు, చర్చిల్లో బయటకు వచ్చేటప్పుడు మనం చూద్దాం ఖచ్చితంగా పూలు గాజులు ఇవన్నీ పెట్టుకొని శారీస్ కట్టుకొని ఉంటారు కదా, భారతీయ స్త్రీలాగా ఆ స్త్రీ తత్వం ఉట్టి పడుతూ ఉంటుంది వాళ్ళల్లో అని అన్నారు.
చెప్పండి.
నిజంగా చర్చికి ఎలాగా పూలు పెట్టుకొని గాజులు వేసుకొని శారీ కట్టుకొని వస్తారండి?
వస్తారు కదండి,
నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు, అందుకోసం అడుగుతున్నాను.
వస్తారండి.
సో పూలు పెట్టుకుంటారు.
ఇప్పుడు ఎంతో మంది 90% మంచిగా అలంకరణ చేసుకునే వస్తారండి. 90-95% ఎవరో ఒకళ్ళు ఏమి పెట్టుకోకుండా వచ్చేది. అందరూ క్రైస్తవులు అనేవాళ్ళు ఏం పెట్టుకోకుండా ఉండరు కదా, ఎవరిష్టం వాళ్ళదండి. ఇప్పుడు ఇంతకు ముందు పెంతెకోస్తోళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడు ఏమి పెట్టుకోరు, కానీ ఇప్పుడు వాళ్ళు పెట్టుకుంటున్నారు.
ఓకే,
ఎవరిష్టం వాళ్ళదండి. ఇప్పుడు దానికోసం అలా మాట్లాడటం అనేది పొరపాటు వాళ్ళు. కానీ అందరూ ఎవరిష్టం వాళ్ళది కాబట్టి చర్చికి వచ్చే వాళ్ళందరూ కూడా మంచిగా అలంకరణ చేసుకునే వస్తున్నారు.
ఈ విషయం మరి షాలెం రాజుకి ఐడియా ఉండే ఉంటుంది కదండి.
ఉంటదని అనుకుంటున్నాను. మరి
మరి ఇంత కేర్లెస్.
ఆ మాటలు వెనక్కి తీసుకుంటే చాలా మంచిదని కూడా నేను కోరుకుంటున్నాను.
యా,
ఎందుకంటే విద్వేషాలు రేపడం అనేది, కలహాలు రేపడం అనేది క్రైస్తవ్యంలో అది మంచిది కాదు. రేపే మనస్తత్వం కూడా ఎవరికి ఉండదు నాకు తెలిసి. మరి అయ్యగారు ఎందుకు వెనక్కి తీసుకోవట్లేదో తెలియదు, తీసుకుంటే మంచిదని మాత్రం నా అభిప్రాయం అండి. నేను కోరుకుంటున్నాను కూడా అయ్యగారు.
సూపర్. సో యమున గారు, అది వాళ్ళలో యా
మేడం చిన్న మాట, క్రైస్తవం ఈరోజు క్రైస్తవ దేశాలు,
మనోభావాలు, చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఆయన వెనక్కి తీసుకోవడమే మంచిది.
ఓకే అండి.
ఈరోజు క్రైస్తవం వ్యాప్తించినటువంటి క్రైస్తవ దేశాలు టెక్నికల్గా, సైంటిఫిక్గా, మెడికల్గా ముందుకు పోతుంటే భారతదేశంలో మాత్రం క్రైస్తవులు రిటర్న్ వెనక్కి పోతున్నారు. ఏది రాతి యుగానికి ఏమంటారు, ప్రేయర్ ఆయిల్లో ఏమంటారు అది తీసుకుంటే జ్వరాలు, రోగాలు, ఒకడైతే ఎయిడ్స్ తగ్గిపోతుంది అంటాడు పాస్టర్. మీరు ఇందాక అన్నట్టు ఆ స్వస్థత సభలు ఎంత అన్యాయం, ఎంత అబద్ధం, పచ్చి అబద్ధాలు, పచ్చి మోసాలు స్వస్థత సభలు. ఈరోజు భవ్యశ్రీ అనేటటువంటి అమ్మాయి చనిపోయిందండి. ఏది మన ఆంధ్ర సైడ్, జస్ట్ 40 రోజుల ఉపవాస దీక్షల పేరుతోటి.
యా
ఈ విధంగా ఉపవాస దీక్ష ఖమ్మంలో ఒకసారి జరిగింది. ఇది ప్రవీణ్, అక్కడ ఆయన పేరు ఏదో ఉంది, మొత్తం మీద స్వస్థత సభలు చేస్తాడు పాస్టర్ ప్రవీణ్. ఆయన దగ్గర దాదాపు అక్కడ ఒక మనిషి చనిపోయారు. ఈ విధంగా తెలిసి తెలియకుండా బాప్టిజం ఇచ్చేటప్పుడు ఈ మధ్య కాలంలో నలుగురు ఆరుగురు చనిపోవడం జరిగింది నదిలో మునిగి.
ఓకే.
వీళ్ళు స్వస్థత సభల్లో నేనేమంటున్నాను, ఈరోజు ఇక్కడ హైదరాబాద్లో ఒక హాస్పిటల్, ఒక చర్చ్ ఉందండి, చాలా పెద్ద ఫేమస్ చర్చ్. ఆ చర్చ్ పక్కనే వాళ్ళ చారిటీకి సంబంధించిన ఒక హాస్పిటల్ కూడా ఉంది. నేనేమంటున్నాను, నిజంగా చర్చిలో గనక మహిమలు జరిగితే అదే ఇన్స్టిట్యూషన్ వాళ్ళు పక్కన హాస్పిటల్ ఎందుకు కట్టిండ్రు?
లేదు హాస్పిటలే కరెక్ట్, సైన్సే కరెక్ట్, మెడికలే కరెక్ట్, డాక్టర్సే కరెక్ట్ అనుకుంటే కనుక మరి మీరు చర్చిలలో దేవుని మొక్కుంటే పూర్తిగా ఇది తగ్గిపోతాయి. అన్ని మతాల్లో దేవుణ్ణి మొక్కితే కొంచెం విశ్వాసం ఉంటే దేవునిపై భారం వేయడం అనేది ఉంది కామన్గా. కానీ ఇది దేవుని మొక్కితే పూర్తిగా కడుపులో ఉన్నటువంటి బిడ్డ అడ్డం తిరిగిపోతుంది, కళ్ళు లేనివానికి కళ్ళు వచ్చేస్తాయి, మన కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి, మాట లేనివాడికి మాట వచ్చేస్తుంది, చూపులే. ఇదే ఈ అబద్ధాలు, ఇంత పచ్చ అబద్ధాలా?
Yeah,
మానవ ప్రయత్నం చేసుకుంటూ భగవంతుని మీద భారం వేయడం అదొక పద్ధతి. కానీ పూర్తిగా స్వస్థ సభల్లో ఎంత ఎంత అబద్ధాలు, ఎంత ఎంత మోసాలు జరుగుతున్నాయండి.
right right
ఇది పోలియో పేషెంట్స్కి కాళ్ళు వస్తాయా?
right. Okay Yamuna గారు, ఇప్పుడు మహిళల్ని కించపరుస్తూ ఇంత అవమానించినప్పటికీ కూడాను ప్రభుత్వాలు కానీ పోలీసులు కానీ ఎందుకు ఇంకా చర్యలు తీసుకోవట్లేదు అనేది మీ ఉద్దేశం?
అంటే మోస్ట్ ఆఫ్ the time ప్రభుత్వాలకి మహిళా ఇష్యూస్ ఎప్పుడు ప్రయారిటీస్గా కనపడటంలా, ఎప్పుడు కూడా ఎలక్షన్లకు ముందు మాత్రమే ఒక ఓటు బ్యాంకుగా మహిళను చూస్తున్నారు రాజకీయ పార్టీలు, which is very unfortunate. నేనేమంటానంటే ఒక డిగ్నిటీ, ఒక ఈక్వాలిటీ ఈ దేశంలో అందరికీ ఉన్నట్టే మహిళకి కూడా ఉంది. అండ్ మరీ ముఖ్యంగా 50% ఓటర్లు మహిళలు. నాకు తెలిసి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు మహిళలు చాలా అధిక సంఖ్యలో ఉన్నారు, 1% ఎక్కువనే ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే కేవలం నాకు తెలిసి ఇట్లాంటివి చూస్తున్నప్పుడైనా కనీసం మహిళా లోకం నిద్ర లేవాలంటాను నేనైతే. మన హక్కుల కోసం మనం గొంతు విప్పి మాట్లాడాలి. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పరిస్థితి ఏంటంటే ఇది మతానికో కులానికో కాదు, ప్రాంతానికో కాదు, భాషకి కాదు, రాష్ట్రాలవి కాదు. ఈ దేశంలో ఉన్న మహిళలు నిద్రావస్థ నుంచి బయటికి లేచి ప్రశ్నించడం మొదలు పెట్టాలి. ఈరోజు మల్లెపూలు పెట్టి మీకేమన్నా ఇబ్బందా, మిమ్మల్ని ఏమన్నా అన్నాడా అంటే మహిళనంటే ఏ మహిళనన్నా అందరినీ అన్నట్టే. ఇప్పుడు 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 ఒక చంటి బిడ్డని రేప్ చేసి చంపేశాడు, పాశవికంగా వాడు చంపేశాడు.
జనరలైజ్ చేసినట్టే కదా అది.
నేనేమనుకున్నా, నా బిడ్డే అనుకుని అదే అవస్థలో ఆ రోజు 48 గంటలు దీక్షలో కూర్చున్నా, జస్టిస్ జరిగితే గానీ వదిలిపెట్టేది లేదని ప్రభుత్వాన్ని మనం ఇంతకు ముందు గత ప్రభుత్వాన్ని మనం క్వశ్చన్ చేశాం. వాడికి 43వ రోజు డెత్ సెంటెన్స్ ఇచ్చారు. అంటే ఏంటి, నీకు జరిగితేనే నీకు అది ఇబ్బందా? ఏ ఒక ఆడపిల్లకు జరిగింది, నేను ఆ రోజు ఒక ఆడపిల్ల నా పిల్ల అనుకున్నా, ఒక పాలు తాగే పసికందుకు రేప్ చేసి చంపేస్తే నా పిల్ల అనుకున్నారు కాబట్టి జరిగింది, మనకు సంబంధం లేదుగా, మనం కూర్చొని మన ఇంట్లో కూర్చోవచ్చు కదా అంటే నేను అదే అంటాను, ఏ మహిళకి ఏ ఆడపిల్లకి జరిగినా అది మన తోటి మన సొంత మనిషి, మన ఇంట్లో మనిషి ఆ మహిళ అనే భావన కలిగితే.
యా,
ఎందుకంటున్నానంటే ఒక రోజా గారు, ఆయన పాస్టర్ గారు మాట్లాడిన మాటల్లో చాలా స్పష్టంగా ఆయన అలా మాట్లాడుతున్నప్పుడు, బజార్ మనుషులు ఇవన్నీ మాటలు మాట్లాడినప్పుడు ఆయనకు ఒక సెట్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు. నేను మళ్ళీ మళ్ళీ పదే పదే అదే చెప్తున్నాను, హీజ్ అ రిలీజియస్ ఇన్ఫ్లుయెన్సర్, ఆయన ఏమి నార్మల్ మనిషి కాదు, ఆయనకు ఒక సెట్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు.
ఎస్,
అది మనం బలంగా వినిపిస్తున్నాం. ఆయనకు సెట్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఆయన మాట్లాడే ప్రతి మాట కొంతమంది వింటున్నప్పుడు, వాళ్ళు ప్రభావితం అవుతున్నప్పుడు, వారు మాట్లాడే మాటల వల్ల రేపొద్దున బయటికి వెళ్తే పువ్వులు పెట్టుకున్న ఏ స్త్రీ అయినా, మతానికి అతీతంగా ఏ స్త్రీ అయినా కూడా ఆ వాళ్ళ దృష్టికోణం ఎలా ఉంటుంది, వాళ్ళు చూసే కోణం ఏముంటుంది? ఇదే నా ప్రశ్న.
ఎస్,
దీనికి ఆన్సర్ చేయమనండి. ఇంతే. మనం ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాం. ఒక మత ప్రవక్త మాట్లాడుతున్నప్పుడు వారికి ఒక హోదా ఉంది, వారికి ఒక స్థానం ఉంది, వారు ఒక స్థానంలో ఉండి అంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నప్పుడు వారు మాట్లాడే ప్రతి మాటలో అర్థం పరమార్థం ఏమిటి? ఆ పూలు అమ్ముకునే వాళ్ళ గురించి అయినా స్టోరీ చెప్తే ఎందుకు చెప్పాలండి? ఏ డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదా? అది ఎందుకు చెప్పాలంటాను నేను?
ఇప్పుడు సంప్రదాయ వస్త్రధారణలో రావాలి అని చెప్పడం వేరు, అంత సింపుల్ గా చెప్పేదానికి ఒక స్టోరీ ఫ్యాబ్రికేటెడో మరి అది నిజమో తెలియదు.
అది వేరే విషయం. అసలు ఏదైనా అండి, మహిళలకు తెలియదా? మహిళలకు తెలియదా? మహిళలు జన్మనిస్తారండి. మగవాడిని భూమి మీదకి తీసుకొచ్చేదే ఆ మాతృశక్తి, ఆ మాతృమూర్తి. అసలు మొదటి గురువే తల్లి, తల్లే గురువు. మొదట ప్రవక్త అంటే తల్లే. ప్రతి మనిషిని జీవితాల్లో ఆలోచన, మాతృభాష ఇవన్నీ మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అసలు మనకి జ్ఞానబోధ, మాటలు నేర్పేది అమ్మ. అమ్మకి చెప్తారా ఈరోజు? అలాంటి అమ్మలనా మాట్లాడతారు అంటే ఆయన మాట్లాడింది మహిళలను ఉద్దేశించి.
యా, మహిళల్ని ఉద్దేశించి, అది కూడా క్రైస్తవ మహిళల్ని వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ.
ఈ రోజు ఈ వ్యత్యాసం ఆయన తీసుకురావట్లేదా మనుషుల మనసుల్లో?
ఎస్,
ఇలాంటి వ్యత్యాసం తీసుకురావచ్చునా?
కరెక్ట్.
ఈ మనుషుల ఇప్పుడు యూనివర్సల్ పీస్ అంటాం, యూనివర్సల్ లవ్ అంటాం.
కానీ
పరిశుద్ధ ఆత్మలు ఏం చేయాలి? ఏం చేయాలి? ఈ లోకం సమస్తం వసుదైక కుటుంబం అని మనం చెప్తాం. ఈ లోకమంతా కూడా వసుదైక కుటుంబం అంటాం, అవునా?
యా,
మరి వసుదైక కుటుంబం అనే చెప్పాలి, మనం అందరం ఒకటే అని చెప్పాలి. శాంతి, ప్రేమ, సద్భావన, మంచి ప్రవర్తన అనేది చెప్పాలి. అక్కడ వచ్చే వాళ్ళకి అదే చెప్పాలి, మనం ఎవరైనా అదే చెప్పాలి.
ఎస్,
కానీ అక్కడ జరుగుతోందా? ఈ రోజు ఆ వ్యత్యాసం తీసుకొస్తుంది అంటే పువ్వులు పెట్టుకుంటే ఏమిటి, ఎందుకు అసలు అసలు పువ్వులు పెట్టుకుంటే బజార్ వాళ్ళతో పోల్చాల్సిన అవసరం? బజార్ వాళ్ళని ఎవరినంటారండి?
ఇప్పుడు హిందూ మహిళల్ని అన్నా అనకపోయినా అక్కడ క్రైస్తవ మహిళల్ని ఇలా పెట్టుకోరు అన్నాడు అని అంటే అది ఖచ్చితంగా వేరే మతాలకు సంబంధించినటువంటి మహిళల్ని అన్నట్టే.
అన్ని మతాలలో, మళ్ళీ చెప్తున్నాను, కేవలం హిందూ మహిళలే కాదు, అన్ని మతాల వాళ్ళు మహిళలు పువ్వులు పెట్టుకుంటారు.
అయితే యా, ప్రతి మహిళ. ఎస్,
అంటే ఈ రోజు వాడు అన్న మాట అన్ని మతాలలో ఉన్న మహిళల్ని కించపరిచినట్టే.
ఇప్పుడు షాలెం రాజు అన్నటువంటి వ్యాఖ్యల్ని కేవలం హిందూ మహిళలే వ్యతిరేకించట్లేదు, క్రైస్తవ సోదరి ఇందాక నుంచి అదే చెప్తున్నారు.
లేదు, అందరూ. అవును,
ఖచ్చితంగా షాలెం రాజు నోరు అదుపులో పెట్టుకోవాలి.
నాకు బోల్డ్ మంది క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారండి. నేను అడిగా, నాకు తెలిసి నా ఫ్రెండ్స్ ఎంతమంది పెట్టుకుంటారు, వాళ్ళంతా క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా
ఎస్ ఎస్, ఇప్పుడు ఆవిడ ఒకటే అప్పీల్ చేశారు, షాలెం రాజు ఆయన అనకుండా ఉండాల్సింది, ఇప్పటికీ కూడా ఆయన ఆయన మాటల్ని వెనక్కి తీసుకోవాలి.
అని అనకూడదు. ఆయన అసలు ఆ వైఖరి మార్చుకొని ఆయన ఒక ప్రవక్తగా ఉన్నప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకూడదని క్షమాపణ మహిళా లోకానికి చెప్పాలి.
ఎస్,
ఏ ఒక మతం వాళ్ళకి కాదు, ఇది ఒక మతానికి సంబంధించింది కాదు, ఇది ఒక మహిళలకు సంబంధించింది, మహిళల ఆత్మ గౌరవానికి సంబంధించింది.
యా, ఆవిడ కూడా అదే డిమాండ్ చేస్తున్నారు. ఎస్,
కాబట్టి మహిళా లోకానికి ఆయన క్షమాపణ చెప్పాలి. అండ్ దీని మీద యాక్షన్ కూడా ఉండాలి.
ఇకనైనా సరే
ఎందుకంటే ఇలాంటి తప్పులు మళ్ళీ జరగకూడదు, ఎవ్వరూ చేయకూడదు, వారే కాదు ఎవ్వరూ చేయకూడదు.
సో ఎవరు చేయకుండా ఉండాలంటే ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ కానీ స్పందించాలి దీని.
ప్రభుత్వాలు స్పందించాలి, ఉమెన్ కమిషన్ స్పందించాలి. లేదంటే ఎందుకు ఉమెన్ కమిషన్?
ఎస్,
ఏ ఆడవాళ్ళ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే మహిళా కమిషన్ ఎందుకున్నారు, ఎందుకు ఏం చేస్తున్నారు కూర్చొని అర్థం కావట్లేదు.
రైట్, ఇకనైనా సరే పాస్టర్ షాలేం రాజు ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్లు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన దీనిపైన స్పందిస్తారు, స్పందించాలి.
ఎందుకు వేస్తున్నారు మహిళా
మరి ఏం జరుగుతుందో చూద్దాం. So thank you so much Usha Kiran గారు, మాధవీలత గారు, ఈ డిబేట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ, మోహన్ గారు, అలాగే సాల్మన్ రాజు గారు, రాకేష్ రెడ్డి గారు, ప్రవీణ్ గారు, కుమారస్వామి గారు అండ్ యమునా పాఠక్ గారు. Thank you so much అండి. దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనుషులోయ్ అంటాం కదా. అవును, మరి.